హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ప్రజెంట్ అయితే. సో నిన్నటి నుండి వర్షం పడుతుంది అనమాట. నిన్న మార్నింగ్ పది పదకొండు వరకు బాగా ఫుల్ ఎండ కాసింది. మళ్ళీ మధ్యాహ్నం నుండి వర్షం స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఈ రోజు కూడా అలానే ఉంది. అయితే కంటిన్యూ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకైతే నచ్చిద్ది అనేసి అనుకుంటున్నాను. నేను వీడియో చూసి లైక్ చేయకుండా ఎవరైతే వెళ్ళిపోతున్నారో వాళ్ళైతే ముందే లైక్ చేసేయండి. ఎందుకంటే మీరు చేసే ఒక్క లైక్ ఇంకొకరికి సజెషన్ వెళ్తే వాళ్ళకి నచ్చినట్టయితే వాళ్ళు కూడా చూస్తారు. సో నాకు ఒక వ్యూ పెరుగుతుంది అనమాట. అండ్ పక్కన సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. అలా పెట్టుకున్నట్టయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. కొందరు అలా చేసుకోకపోవడం వల్ల ఏంటంటే వీడియో పెట్టినా కూడా తెలియట్లేదు అనమాట. సో అది నేను చెప్పు చల్లేసిద్దాం. లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని చెప్పు.
Like, share, subscribe,
bell icon click చేసుకోవడం మర్చిపోద్దు.
bell icon click చేసుకోవడం మర్చిపోద్దు. బాయ్.
మా ఈరోజు ఆదివారం కదా, ఏం తెచ్చుకోవద్దా కూర?
F U baby.
ఏ ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి, ఆకలేస్తుంది అనమాట. పొద్దున్న లేచిన వెంటనే యాక్టివ్గా ఉండాలంటే ఎలా ఏం చేయాలో ఏం తినాలో కొంచెం ఎవరైనా తెలిస్తే సజెషన్ ఇవ్వండి.
జింగి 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 జింగి.
చాలా బద్ధకంగా జిడ్డుగా ఉందన్నమాట, తొందరగా లేకలేకపోతున్నాం కూడా. ఇంక ఈరోజు ఆదివారం కాబట్టి లాస్ట్ ఇయర్ స్కూల్ సెలవు, నిన్న కూడా సెలవు ఇచ్చారు, ఎందుకో తెలియదు మరి సెకండ్ సాటర్డే ఏమో తెలియదు. నిన్నటి నుండి మళ్ళీ ఆడుకుంటుంది బాగా. సో ఇప్పుడైతే వంట చేయాలన్నమాట. ఈరోజు ఆదివారం కదా, నాన్ వెజ్ ఏమైనా తెచ్చుకోవాలని అనుకున్నాము కానీ ఏం తెచ్చుకోలేదు. తోటకూర అయితే పొద్దున్న ఊర్లో ఒక ఆవిడ తీసుకొచ్చింది, ఇంకా ఆవిడ దగ్గర అయితే తీసుకున్నాను. ఇప్పుడు అదే వండుతాను, మధ్యాహ్నానికి అప్పుడు ఏదో ప్లాన్ చేసుకోవచ్చు. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, పూర్తిగా చూడండి.
అమ్మ ఇక్కడ.
ఫ్రెండ్స్, నేను వీడియోస్ తీస్తున్నాను కదా, ఆ వీడియోస్ మీకు క్లారిటీగా ఉందా లేదంటే బ్లర్గా ఉందా అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. నేను ఎడిట్ చేసేటప్పుడు అయితే కొంచెం బ్లర్గానే ఉంది, నాకు తెలియట్లేదు అనమాట ఎంత క్లారిటీ వస్తుంది ఏంటి అనేది. సో ప్లీజ్ అండి కామెంట్ చేయడం మర్చిపోద్దు. షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్ కానీ అది క్లారిటీగా ఉందా లేదా బ్లర్ వస్తుందా వీడియోస్ కామెంట్ చేయండి. ఎందుకంటే అది నేను సెవెన్ ట్వంటీ పీలోనే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే సేవ్ చేసేటప్పుడు ఫాస్ట్గా సేవ్ అవ్వదు, నెట్ కూడా ఫాస్ట్గా అయిపోద్ది. వీడియో అప్లోడ్ చేసేలోపు నెట్ మొత్తం అయిపోద్ది, టూ జీబీ డేటా కూడా. సో అందువల్ల నేను చాలా లో క్వాలిటీలో అప్లోడ్ చేస్తున్నాను అనమాట, అందుకు అడుగుతున్నాను. సో క్లారిటీగా లేదు అని అనుకుంటే కష్టమైనా సరే లేట్ అయినా లేట్ అయినా సరే నేను ఎక్కువ క్వాలిటీలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? తోటకూర అయితే పొద్దున్న ఊర్లో ఒక ఆవిడ తెచ్చిందనమాట.
కూరగాయలు కూడా ఏమీ లేవు ఇంట్లో ప్రెసెంట్. అసలు మేము వంటే సరిగ్గా చేసుకోవట్లేదు, ఏం తింటున్నామో ఎలా ఉంటున్నామో తెలియదు.
అమ్మ తీయను.
మరి ఎందుకే తీస్తాను. ఈ తోటకూర నాకు ఎందుకో నచ్చదు. ఇక్కడ మామూలుగా వర్షాలు వచ్చినప్పుడు మొలిచిన తోటకూర ఉంటుంది అనమాట, అదైతే చాలా బాగుంటుంది. నాకు ఎందుకు ఈ తోటకూర వండినప్పుడు ఏదో స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది, అందుకే ఇది తినడానికి అంత ఇష్టపడిన. వద్దు వద్దు అంటుంటే ఆవిడ ఇచ్చేసి వెళ్ళిపోయింది. నాకు నచ్చదు ఇది. అదే మామూలు వర్షాలు పడ్డప్పుడు ఇక్కడ మొలుస్తుంటుంది ఆ తోటకూర, అయితే చాలా బాగుంటుంది, స్మెల్ అది ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కారం కారంగా కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ చే వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. నువ్వు వీడియో ఎక్కడ తీస్తున్నావో నాకు తెలియలేదు, నేను మాత్రం బడబడమని వాగేస్తున్నా. నీకే
నీకు తీయట్లేదు తోటకూరకి. మళ్ళీ గుద్దుతే సరిపోతుంది. రాత్రి సినిమా చూసి నువ్వేమో ఏడుపులు, నేనేమో బాధ.
ఎందుకు?
అందుకే ఆ సినిమా చూసాం కదా, బాగా బాధ అనిపించింది కదా.
నైట్ నాన్న సినిమా చూసామన్నమాట లాస్య నేను, దాని గురించి చెప్తుంది.
ఏ
నిజం చెప్తున్నాను, నాకైతే ఫుల్ ఏడుపు వచ్చి నాన్ స్టాప్గా కన్నీళ్ళు అలా వస్తూనే ఉన్నాయి సినిమా ఎండింగ్ వరకు. లాస్య కూడా చాలా బాధపడ్డదంట చెప్తుంది ఇప్పుడు. ఓ
చెప్పే అడిగేదేబ్బా.
నాన్నంటే ఇష్టమా లేదా నీకు?
ఏ అక్కడికి
నేను అడిగింది చెప్పే
అడిగింది చెప్పాడు
చెప్పు. నాన్నంటే నీకు ప్రేమ ఉందా లేదా? ఉంది కదా. ప్రేమను ఎలా చూపించాలి
తెలీదు.
తెలీదు కదా, నేను చెప్తాను. నాన్న ఏదైనా పని చెప్పినప్పుడు చెయ్యడం, నాన్న వచ్చినప్పుడు నాన్న మంచినీళ్ళు తాగుతావా అని అడగడం, బొబ్బున్నప్పుడు పనికి వెళ్ళి వచ్చి అలసిపోతారు కాబట్టి కాళ్ళ నొక్కడం, అలా చూపించాలి నాన్న ప్రేమ. నాన్న స్నానం చేసేటప్పుడు తువ్వాలు ఇవ్వడం, వీపు రుద్ద.
అదంటే ప్రేమ.
మా తమ్ముడు అయితే పూలు తీసుకొచ్చాడు, రోజు తీసుకొస్తాడు అక్కడ మా ఇంటి నుంచి. ఇవి వచ్చేసి పనస పిక్కలు, ఇంత చిన్నగా ఉన్నాయి, పోలడానికి కూడా అవ్వదు. మీలో ఎంతమంది తెలుసు పనస పిక్కలు కూర కూడా వండుకుంటారని? తెలిస్తే కామెంట్ చేయండి. దీని పులుసు కూడా నేను చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది.
ఇక్కడ ఉండదా? నువ్వుల కుయ్యి కుయ్యి
వెళ్ళి అక్కడ మినీ సంతలో ఉన్న పని అయ్యాక నేను ఏంటి నేను తోటకూర కోసాను, ఉల్లిపాయలు కోసాను, తాలింపు పెట్టాను, అయినా నువ్వు
అమ్మ ఇవన్నీ పిక్కలు నేనే ఉంచా. అంటే సాయం చేయి సాయం చేయి సాయం చేయి సాయం చెయ్యే సాయం చెయ్యి సాయం చెయ్యి.
మా ఆయనకి కూర చూడమని ఊర్లోకి వెళ్ళాను. లాస్ట్కి అమ్మఒడి అడిగారు కదా, అదే వస్తుందా వచ్చిందా అని. ఈ సంవత్సరం first year first first class కదా, సో అందువల్ల రాదంట లాస్ట్కి. అలా అని అడగడానికి వెళ్తే కూర చూడమంటే చూడలేదు. ఇంకా నయం ఇది మాడలేదు, లేదంటే మాడిపో. ఆవిడ మీ నాన్నకి చెప్తుంది. ఇంక వంట చేసిన తర్వాత అయితే లాస్య నేను చెత్త పడేయడానికని అలా వచ్చాము. ఇంకా లాస్యమో రోడ్డు వైపు చూసి నాకు టిఫిన్ కావాలని అడిగింది అనమాట. ఇంకా అలా ఫోన్ ఉంది కదా, ఫోన్పేలో డబ్బులు ఉంటాయి కదా, ఇంకా అలా షాప్కి వెళ్ళి అయితే టిఫిన్ అయితే తెచ్చుకోవడానికి వెళ్ళిపోయాము. ఇంకా టిఫిన్ కాకుండా దాంతోపాటు ఇంకో ఫార్టీ రూపీస్ నాకు టోపీ పెట్టింది అనమాట. అలా షాప్ కనిపిస్తే ఇంకా అక్కడికి వెళ్ళి ఇది కావాలి అది కావాలంటే ఇంకేం చేస్తాం, తీసుకెళ్ళి కొనిచ్చేసి వచ్చాము. తెచ్చేసాం. ఇవన్నీ కొనాల్సి వచ్చింది.
అయ్యే బిస్కెట్ చూపిస్తా, పెద్ద బిస్కెట్.
బాగా ఫుల్ ఆయిల్ ఉంది.
ఇదేం చేద్దాం, ఆ కవర్తో తినేద్దాం.
ఇంత ఆయిల్ ఉంటే కష్టమే.
చట్నీ నువ్వు తినిపించు, నేను తినిపించు, నువ్వు తినిపించు. రెండు ఈ రెండు నేను తినగలను.
నువ్వు ఒక్కదానికి కాదులే. చట్నీ ఈ కూర మాత్రం బాగుంది, కానీ కూరలో ఏమీ లేదు, బొంబాయి చట్నీలా ఉంది.
అవును, నాకు అలాగే అనిపిస్తుంది.
పూరి కూరలా లేదు.
అవును. స్కూల్ వెళ్తానా?
చాలా ఎక్కువ ఉంది ఉప్పు.
బాగా
బాగా నములు.
మహాలక్ష్మి వాళ్ళ షాప్
అదా
బొంగు చికెన్కి.
అదే మొఖం బొంగు చికెన్ అక్కడ ఇంటి దగ్గర వేయడానికి. మా ఆయన వాళ్ళు వచ్చేసి బొంగులు మోస్తున్నారనమాట. లాస్ట్ వచ్చేసి బొంగు చికెన్ చేయడానికి అనేసి అంటుంది. అది ఇంటి సన్ సైడ్ అన్నాం కదా, దానికోసం అనమాట.
బట్టలు వచ్చేసి నిన్న ఉతికాను అనమాట. ఇగో ఇంకా ఉన్నాయి దుప్పట్లు అవి, లాస్ట్ ఇయర్ యూనిఫాము. నిన్న ఉతకడం స్టార్ట్ చేసాను, అప్పుడు వర్షం స్టార్ట్ అయింది. ఈరోజు కూడా సేమ్ అలానే ఉంది. ఇంకా ఇది ఎక్కడ ఆరబెట్టాలో కూడా తెలియట్లేదు ఇప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఉతకాలన్నమాట. కొంచెం అన్నం తినేసిన తర్వాత అప్పుడు ఉతుకుతాను. అవి దుప్పట్లు, ఈ బాతులు కంగాలు చేసేస్తున్నాయి దరిద్రంగా. ఛ! ఇంక వంట అయితే చేసేసాను కదా, బట్టలు అయితే కొంచెం గాలికైనా ఆరుతాయి కదా అనేసి బట్టలు ఆరబెడదాం అనుకుంటే ఇక్కడ మొత్తం తుప్పలన్నీ కూడా అడ్డుగా ఉన్నాయన్నమాట. బట్టలు ఆరడం సంగతి అటుంచి మొత్తం అడ్డు అడ్డుగా ఉంది. అండ్ పురుగులు ఏమైనా ఉంటే బట్టలుగా ఎక్కేస్తాయి. ఇంకా మా ఆయన వాళ్ళు వచ్చేసి ఊర్లో అలా అంటే కొంచెం దూరం కొండపైకి వెళ్ళేసి ఎదురు బొంగులు అయితే తీసుకొస్తున్నారు. మరి కొండ మీద ఏం కాదులేండి, ఎదురు బొంగులు వేసుకున్న వాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చి కొనుక్కొని తెస్తున్నారనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు మన నేను కట్టే హౌస్ ఉంది కదా, దానికి వచ్చేసి సన్ సైడ్ వేయడానికి కొన్ని కావాల్సి వచ్చింది. ఇంకా వాటి కోసం వెళ్ళి అవైతే తీసుకొచ్చారనమాట. పొద్దు పొద్దున్నే వెళ్ళారు దానికోసం అనేసి. అది తీ నరకడం తెచ్చుకోవడం అంటే చాలా కష్టం అనమాట. అబ్బా చికాకు వస్తుంది అసలు. ఇంకా కానీ తప్పదు కదా మరి. ఇంకా వెళ్ళేసి అయితే మా ఆయన మా మామయ్య వెళ్ళి ఒక మూడైతే తీసుకొచ్చారు. నేను వచ్చేసి బట్టలు ఆరబె బట్టలు ఆరబెట్టడానికని అది మొత్తం క్లీన్ చేస్తాను అనమాట.
ఇంకా
కొంతమంది సిస్టర్స్ అక్క మా అమ్మ ఇంటికి రాదా అనేసి అడుగుతున్నారు, మీరు కూడా ఎప్పుడు పుట్టింటికి వెళ్ళినట్టు చూపించట్లేదు అని అడుగుతున్నారు కదా.
కదా.
సో దానికైతే చాలా రీజన్సే ఉన్నాయండి, నేనైతే చెప్పాలనుకోవట్లేదు. వీలైతే ఇండైరెక్ట్గా ఏదో ఒక షార్ట్ వీడియోలో కానీ లాంగ్ వీడియోలో కానీ పోస్ట్ చేస్తాను, ఓకేనా. మరి కొందరికి కొన్ని పర్సనల్స్ ఉంటాయి కదా, అన్నీ బయట పెట్టుకోవడం మంచిది కాదు. సోషల్ మీడియాలో అన్ని రోజులు ఒకేలా ఉండవు. సో అందుకనేసి చెప్పట్లేదు, మీరు వేరే విధంగా అయితే అనుకోవద్దు. నేను అందుకే చాలా ఉన్నాయి చెప్పాలంటే, కానీ చాలా వరకు పర్సనల్స్ ఉంటాయి కాబట్టి అవి అందరి ముందు చెప్పడం ఇష్టం లేదనమాట. ఇంకా బట్టలు నిన్న ఉతికినవి కదా, అంతకుముందే వర్షంలో సగం సగం తడిచిపోయాయి. అవి వచ్చేసి స్మెల్ వచ్చినట్టుందనమాట అసలు. ఇంకా మొత్తం కూడా ఆరబెట్టేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చిందా లేదా అన్నది ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ అంతకన్నా ముందు లైక్ చేయకుండా వెళ్ళినట్లయితే ప్లీజ్ లైక్ చేసేసి అప్పుడు వెళ్ళండి వెనక్కి. Thank you so much అండి ఇంతవరకు చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ అండ్ సిస్టర్స్ కూడా. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.